నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. అయితే మన షెడ్లో మేము స్టార్టింగ్లో ఇదంతా చేపించినప్పుడు ఓన్లీ వన్ సైడ్ వెహికల్స్ వస్తాయి కావచ్చు అని ఇదంతా సిమెంట్ చేయించుకున్నాం. కానీ వెహికల్స్ ఎక్కువ రావడం వల్ల ఇది ఓన్లీ మనం మా కంకర, సిమెంట్, ఇసుకతోటి చేసినాం కానీ నీట్గా వేయలేదు. దీనివల్ల ఏమవుతుందంటే వేరే వెహికల్స్ ఏమైనా మట్టితోటి వచ్చినప్పుడు ఆ మట్టి అంతా దీని మీద నిండిపోయి సిమెంట్ బిచ్చలు బిచ్చలుగా చేసింది కూడా ఇట్లా కంకర లెక్క తేలుతుందంటే, ఇక మా మేనమామను మా బాబాయిలు వచ్చి ఇక దీనిలాగా ఇక ఈరోజు స్టార్ట్ చేసినాం పని. ఇది ఒక 2 డేస్లో ఈ పని అయిపోతుంది. ఇక వెహికల్స్ అన్నీ బయట పెట్టేసిన సార్. ఇప్పటివరకు మన దగ్గర ఉన్న వెహికల్స్ అన్నీ మొత్తం ఇవే. దగ్గర దగ్గర ఒక 30 పైన వెహికల్స్ ఉంటాయి. ఇంకా కొన్ని ఇంటి దగ్గర ఉన్నాయి. ఎవరికన్నా మన లొకేషన్ కావాలన్నా, ఇంకెవరికన్నా ఏమైనా వెహికల్స్ కావాలన్నా ఒకసారి విజిట్ చేయరి. చాలామంది కాల్స్ చేసి ఫొటోస్ అడుగుతున్నారు సార్. మేము ఫొటోస్ ఎవరికి పంపం, దయచేసి ఫొటోస్ అడగకండి. లోన్ ప్రాసెస్ కావాలనుకుంటే మీకు టీఎస్ బండ్లు అన్నిటికీ లోన్ వస్తుందండి. ఢిల్లీ బండ్లకు లోన్ రాదు. ఢిల్లీ బండి ఎప్పుడైతే మనకి ఇక్కడ తెలంగాణ కన్వర్ట్ అవుతుందో, నెంబర్ ప్లేట్ చేంజ్ అవుతుందో, అప్పుడు ఇమీడియట్లీ మళ్ళీ మనం లోన్ చేసుకోవచ్చు. అప్పుడు ఆ బండి కొంటే మనం ఫుల్ పేమెంట్ చేసి కొనుక్కొని తర్వాత లోన్ పోవాలి. ఇప్పుడైతే ప్రెజెంట్ ఈ వెహికల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి విజిట్ చేయరి. మాది తెలంగాణ ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల ధరూర్ బైపాస్లో మన షెడ్ ఉంటుంది. ఇది మెయిన్ రోడ్డు, ఆ గుట్టకు ఎక్దమ్ ఆపోజిట్లో మన షెడ్. ఒకసారి విజిట్ చేయరి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.